తిరిగారు. తిరిగినప్పుడు ఇప్పుడు మేము వరద బాధితులుగా ఉన్నప్పుడు ఎవడు మమ్మల్ని ఆదుకోడు. అంటే మెయిన్ రోడ్డు వాళ్ళైన మనుషులు, సందుల్లో ఉన్న వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు తినరా? కనీసం మంచినీళ్ళు పోయడానికి గతి లేదు. మురికి నీళ్ళు పట్టుకొని వాడుకుంటున్నాం మేము. ఈ నీళ్ళతో వాడుకుంటున్నామండి. ఇంట్లో బియ్యం కొంచెం అయ్యి ఉండబట్టి ఏదో అలా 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 వాడుకుంటున్నాము. కనీసం మంచినీళ్ళన్నా పోయాలిగా సందుల్లో వాళ్ళకి. అంటే మెయిన్ రోడ్డు వాళ్ళు మనుషులు, సందులో వాళ్ళు మనుషులు కాదనమాట వీళ్ళకి. ఇక్కడిక్కడే పంచుకుంటున్నారు, వచ్చిన వాళ్ళకి తొక్కేస్తున్నారు. మంచినీళ్ళు బాటిల్ ఇవ్వట్లే. పొద్దుటి నుంచి తిరుగుతున్నాను నేను. పొద్దుటి నుంచి చూడండి బాటిల్, పొద్దుటి నుంచి తిరుగుతున్నా, మంచినీళ్ళు బాటిల్ ఇవ్వట్ల. ఏం రాజకీయం అండి రాజకీయం? దేనికండి రాజకీయం?
అన్న ఫుడ్ అయితే ఇస్తున్నారన్న, ప్రతి సంది ఫుడ్ అయితే ఉంది కానీ మంచి అయితే ఇవ్వట్లేదు అన్న. మేము N S S volunteers, Nalanda N S S volunteers. Water అయితే ఎవరికి ఇవ్వట్లేదు అన్న. వాటర్ ఇంకా హెల్త్ హెల్త్ కూడా సఫర్ అవుతున్నారు చాలా మంది, హెల్త్ చాలా మంది సఫర్ అవుతున్నారు. వాళ్ళకి మెడిసిన్ కూడా ఇవ్వట్లేదు అన్న. కొంచెం మెడిసిన్స్ మెడిసిన్స్ వాటర్ అవి ప్రొవైడ్ చేయించండి ఫాస్ట్గా.
తిండి లేవు, తిప్పలు లేవు, ఏమీ లేవు. ఎవరు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏ కాలనీ ఇదిగోండి అక్కడ పక్కన బాగుంది వచ్చింది. ప్రకాష్ నగర్, ప్రకాష్ నగర్ దగ్గర అందట్లేదు అన్న. ప్రకాష్ నగర్ అక్కడ ఏమో అందట్లా. మీరు ఎక్కడ ఉంటారు?
అసలు ఏమీ లేదండి. మా సింగ సాయిబాబా గుడి దగ్గరండి. కనీసం ఫుడ్ లేదు, ఏమీ లేదు, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవు. అసలు ఏమి చేయాలిగా అర్థం కావట్లేదు. బుర్ర పిచ్చెక్కిపోతుంది మాకు. అపార్ట్మెంట్లు వాచ్మెన్లు మేము. వాటర్ మొత్తం అంటే ఇక్కడ వరకు వచ్చేస్తుంది. అసలు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఏ రాజకీయ నాయకులు కూడా పట్టించుకోలేదు. ఓట్ల కోసం అడుక్కోవడం మాత్రం వస్తారు సార్, మిగతా మాత్రం దేనికోసం పట్టించుకోవట్లేదు సార్.
చూస్తున్నారు కదా, అంటే సింగ్ నగర్లో దుస్థితి ఏ విధంగా ఉంది చెప్పండి, ఎలా ఉంది?
ఏం లేదు సార్, భోజనాలు వీళ్ళు పంచుతున్నారు కానీ ఇసురుతున్నారు. ఏంటి ఫ్లైట్లు వస్తున్నాయి, పైనుంచి ఆ బిస్కెట్ ప్యాకెట్లు ఇసురుతుంటే ఆ గాలికి ఎటు వెళ్తున్నాయి కూడా సంబంధం లేదు జనాలకి. ఒక నాయకుడు వస్తున్నాడు, వాళ్ళు వచ్చి ఏంటంటే పడవల్లో తిరిగి వెళ్తున్నారు. జనాలు ఎలా ఉన్నారని ఒక నాయకుడు వచ్చి మమ్మల్ని అడగరా. ఏంటి ఇప్పుడు ఇంతమంది ఆస్తి నష్టం అయిపోయింది, ఎవరి గురించి ఏం ఎవ్వరు పట్టించుకోవట్లేదు. పోతే పోయింది, అరే బాబు తిన్నారో లేదో అని అడిగే ఒక నాయకుడు లేకుండా పోయాడు. కావాలంటే నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అన్నారు. పదిహేను వేలు వద్దండి మాకు. రోజున ఒకసారి ఎదరికెళ్ళి చూడండి, ఎన్ని వేల మంది జనాలు తినే వస్తువులన్నీ పడేశారు. విసర్డం ఏంటి సార్? మాకు దేవుడి దయ వల్ల అన్నం కూరలు అన్ని రకాలుగా మేము తినగలుగుతాం, సంపాదించుకోగలుగుతాం. ఇప్పుడు సంపాదించుకోలేని పరిస్థితి. చేతికి అందియకుండా అన్నీ వచ్చి ఇసడ్డం, అవి నీళ్ళలో పడిపోతే అవి తెచ్చుకొని తింటున్నాం. పాల ప్యాకెట్కి చూడండి మొత్తం కాళ్ళన్నీ దెబ్బలే. వచ్చి వరుసగా అంది అందియాలని లేదు, ఎగపడుతున్నారు జనాలు. ఇలాగైతే మేము ఎలా బతుకుతామండి? చిన్న చిన్న పిల్లలు
చూస్తున్నారు, అంటే సహాయం అనేది చేతికి అందకుండానే ఈరోజు నీళ్ల పాలవుతున్నటువంటి పరిస్థితి.
విసురుతున్నారండి. ఏంటి చూడండి ఒక నిమిషం, మీరు దయచేసి కెమెరా తీసుకొని ఈ చివర్లో చూడండి, మొత్తం విసరడమే.
అదిగోండి ఒక్కసారి అక్కడ చూడండి, అవన్నీ మనం మేము తినే ఇదిగోండి మొత్తం తినేయి, ఒక్కరికి ఉపయోగపడడానికి లేదు, అది మొత్తం ఇసడ్డమే. వంద పడవలు అన్నారు, కనీసం పది పడవలు తిరగట్లా. వెళ్తా వెళ్తానే ఆడోళ్ళు వచ్చేసి ఆ బోట్లోనే ఒక ఆమె కనేసింది. శవాల్ని ఎలా తీసుకెళ్తున్నారు, మూడు శవాలు ఉన్నాయంట, దాని గురించి పట్టించుకునే వాళ్ళే లేరు మా తోటవారి వీధి వైపు. దాని గురించి కూడా అర్థించుకొని నాయకులు రావాలా, వచ్చి వాళ్ళంతవరకు బోట్లు తిరిగి జనాలు బతికారో సచ్చారో అని కొద్దిగా పట్టించుకోమనండి. అదొక్కటి చాలు సార్, మాకు ఇంకేం అవసరం లేదు.
ఆ నాయకులు వచ్చేసరికి ఈ నీరు అంతా తగ్గిపోద్ది అనుకుంటాను, అప్పుడు దాకా ఉండదు అనుకుంటాను, ఎండిపోద్ది.
తినడానికి బియ్యం లేదు, అందించేదైనా కరెక్ట్గా అందియాలిగా.